నా మీడియాకు నమస్కారం అన్న. నా పేరు ముదిగొండ సంతోష్ బాబు, తండ్రి పేరు మల్లయ్య, గ్రామం కొత్తగట్టు సింగారం, మండలం శాయంపేట, జిల్లా హనుమకొండ. అన్న, మాకు వ్యవసాయ భూమి రెండున్నర ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది. ఆ గతంలో ఒక యాభై సంవత్సరాల క్రితం ముదిగొండ మల్లయ్య అయిన మా నాన్న మరియు దానబోయిన అశోక్ అన్న క్యాండిడేట్ ఇద్దరు కలిసి ఐదు ఎకరాల భూమి కొనుక్కున్నాం. కొనుక్కున్న తర్వాత రెండు మూడేళ్లకు బావి తవ్వుకున్నాం. పొత్తుల ఇరువురి పొత్తుల బావి తవ్వుకున్నాక ఇంకో పది సంవత్సరాల తర్వాత మేము భూమి పాలు చేసుకొని చెరి రెండున్నర ఎకరాలు పాలు చేసుకొని పంచుకున్నాం. పంచుకొని ఆ గతం నుండి ఇప్పటి వరకు మేము నీళ్లు పారించుకొని ఎవరి కొద్దీ వాళ్ళు దున్నుకుంటున్నాం. ఈ ఈ సంవత్సరం గత సంవత్సరం మమ్మల్ని నీళ్లు పెట్టుకొని ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడితే పోలీస్ స్టేషన్కి వచ్చినాం. పోలీస్ స్టేషన్కి వస్తే ఈ పోలేపల్లి శ్రీనివాసరెడ్డి, ఈ దానబోయిన సతీష్ అనే వీళ్ళందరూ, శ్రీనివాసరెడ్డి అనుచరులు వీళ్ళందరూ వచ్చి పోలీస్ స్టేషన్లోనే నా మీద పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజు పోలీస్ స్టేషన్లోనే కొట్టినారు. కొడితే పోలీసు వాళ్ళ వారిపైన కేసు చేసినారు. ఈ అప్పటి నుండి కూడా ఇప్పటివరకు మమ్మల్ని నీళ్లు పెట్టుకోకుండా ఇబ్బందులకు గురి చేసి బావి కాడికి వస్తే శ్రీనివాసరెడ్డి, పోలేపల్లి శ్రీనివాసరెడ్డి అండా తీసుకొని బావి కాడికి వస్తే మైలారంలో ఆరేపల్లెలో చంపినట్టుగా మిమ్మల్ని మిమ్మల్ని అక్కనే చంపుతాం అని చెప్పేసి బెదిరిస్తున్నారు. మమ్మల్ని నీళ్లు పెట్టుకొని కుండా చేస్తున్నారు. మా మా నాన్న బావి కాడికి పోయినా బావిలో నూకుతా అంటా ఉన్నాడు. మాకు వాళ్ళ వల్ల ప్రాణభయం ఉన్నది. వాళ్ళు ఎట్లాగో మమ్మల్ని చంపుతా అని బెదిరిస్తున్నారు. ఈ ఇట్టి విషయం గురించి మేము పోలీస్ స్టేషన్లో, ఏసీపీ ఆఫీసులో, సిపి గారి దగ్గర కూడా దరఖాస్తు ఫిర్యాదు చేయడం అయింది. ఎమ్మెల్యే గారి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం అయింది. ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని సిఐ గారికి, ఎస్ఐ గారికి కూడా ఫోన్ చేసి చెప్పిండు. చెప్తే వీళ్ళు మీకు న్యాయం చేస్తా అని సిఐ గారు, ఎస్ఐ గారు మాకు నిన్న శనివారం రోజు హామీ ఇచ్చినాడు. ఈరోజు రమ్మని చెప్పినాడు ఆదివారం. ఈరోజు వచ్చినాము. వచ్చిన తర్వాత మళ్ళీ రేపు రండి, రేపు వస్తా అని చెప్పేసి తను అంటున్నారు. కానీ వాళ్ళ వల్ల మా మాకు ప్రాణభయం ఉన్నది. మా ఇంటికి రాత్రిపూట వచ్చి శ్రీనివాసరెడ్డి, సతీష్ వాళ్ళ అనుచరులు మొత్తం మా ఇంటి మీదకి వచ్చి తలుపులు గుద్ది భయభ్రాంతులకు గురి గురి చేస్తున్నారు. బావి కాడికి వస్తే చంపుతామంటున్నారు. ఆరపిల్లల చంపినట్టుగా మిమ్మల్ని కూడా చంపుతామంటున్నారు. మాకు వాళ్ళ వల్ల ప్రాణభయం ఉన్నది. ఇదివరకు గతంలో కూడా కొట్టిండ్రు, ఇప్పుడు కూడా బావికాడికి రానియట్లేదు. దయచేసి గతంలో వాళ్ళు కొట్టిన దానికి పోలీసు పోలీసు వారు కేసు కూడా చేసిండ్రు. అట్టి పేపర్ కటింగ్లు ఉన్నాయి. మేము పోలీస్ స్టేషన్లో సిపి గారి దగ్గర, ఏసీపీ గారి దగ్గర అందరికీ ఇచ్చిన పిటిషన్లు కూడా ఉన్నాయి. నేను ఈ మీడియా వారికి నేను ఇవన్నిటిని కూడా వాళ్ళకి ఇవ్వగలుగుతా, మొత్తం జిరాక్స్ చేసి ఇవ్వగలుగుతాను సార్. నాకు దయచేసి మా మాకు ప్రాణభయం ఉన్నది. మీ మీడియా వారు మాకు దయచేసి మా మాకు కొంచెం మాకు సహకరించి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అన్న, గతంలో మేము పిటిషన్లు ఇచ్చినామే.
పదమూడు తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగులో ఒక పిటిషన్ ఇచ్చినాం. ఐదో పదకొండో నెల రెండు పరకాల ఏసీబీ గారికి ఇచ్చినాం. తొమ్మిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఎస్ఐ గారికి ఇచ్చిన శాయంపేటలో. ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగులో మన శాయంపేట ఎస్ఐ గారికి ఇంకొక పిటిషన్ ఇచ్చిన. పద్నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగులో శాయంపేటలో మళ్ళీ ఎస్ఐ గారికి మళ్ళీ ఒక పిటిషన్ ఇచ్చిన. పద్నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగులో పరకాల ఏసీబీ గారికి ఒక పిటిషన్ ఇచ్చిన. ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదులో శాయంపేటలో పోలీస్ స్టేషన్లో ఒకటి ఇచ్చిన. ఇరవయో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సిపి గారికి హనుమకొండలో సిపి గారికి ఇచ్చిన. మళ్ళీ పదిహేడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ఒకటి పిటిషన్ తయారు చేసి తీసుకుపోయి సార్కు చూపించి ఇచ్చిన. ఇవన్నీ అన్ని
దానిలో మొక్కజొన్న పంట వేసుకున్నా. మాకు ఇద్దరు పొత్తుల తవ్వుకున్న బావి ఉన్నది, పదిహేళ్ళ కింద తవ్వుకున్న బావి ఉన్నది. ఆ బావి ఇదివరకు వ్యవసాయం చేసుకున్న ఇద్దరు పొత్తుల.
ముప్పై ఏళ్ళ కింద
ఇప్పుడు దాని మీద అశోక్ ఉన్నప్పుడు ఇద్దరు పొత్తుల వాళ్ళ అన్న కొడుకు వాళ్ళిద్దరు పంచుకుంటే వాళ్ళ అన్న కొడుకు పోయింది. ఆ అత్తే అయిన సతీష్ వచ్చిన కాంచి నన్ను బతకనిచ్చు లేదు, మోటార్ పెట్టుకొని ఇచ్చు లేదు. బలవంతాన మోటార్ పెట్టుకుంటా నన్ను కొట్టి తిట్టి మా కొడుకును కూడా కొడతానంటాడు, సావ కొడతానంటాడు. మాకు ప్రాణ భయం ఉన్నది. ఏం చేసి ఏం చేసినా సార్ తమరు ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకుపోయినా సార్ సార్ కూడా చెప్పిండు. చెప్పినా కానీ మాకు ఈ ఊళ్ళో పోలిపల్లి శ్రీనివాసరెడ్డి బలం అండ చూసుకుంటా నన్ను లెక్క పెట్టకుండా కొట్టేస్తాడు, తిట్టేస్తాడు, చంపుతానంటాడు. ఇదే నాకు న్యాయం చేయాలి సార్.
నా కొడుకుని చంపుతానంటాను.
సార్ బావి కాడికి పో పోయేటప్పుడు నన్ను బావి కాడికి రానివ్వడం లేదు, నా కొడుకుని రానివ్వడం లేదు. బావి కాడికి వస్తే చంపుతానంటాడు సార్. నా పంట ఎండిపో నా మొక్కజొన్న పంట ఎండిపోతుంది. అయినా నన్ను బావి కాడికి రానిచ్చలేదు. పోలిపల్లి శ్రీనివాసరెడ్డి అండను చూసుకొని సార్ అప్పో సప్పో చేసి బావి కాడికి పోదామని పంట వేసుకొని నా కొడుకుని తోలినా కానీ నాకు మంచి శరీరం కులాస లేదు. నాకు హ్యాండిక్యాప్ట్ మనిషిని నేను. నేను పోలేక నా కొడుకుని తోలినా కానీ నా కొడుకును చంపుతానని బెదిరించి ఇది అది చేస్తాను. సో.